రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మరి మాది అప్పాజీ డైరీ ఫామ్. మరి మా డైరీలో నెంబర్ 1 ముర్రా గేదెలు 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు ఉంటాయి. మరి ఈ వారం కొత్త స్టాక్ వచ్చింది. 40 నెంబర్ 1 ముర్రా, హర్యానా ముర్రా నెంబర్ 1 గేదెలు 40 గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మా అడ్రస్ వచ్చి అది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి మా దగ్గర గేదెలు రేట్ల విషయానికి వస్తే 70,000 నుండి 1,20,000, 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 70,000కు ఉంది, 80,000కు ఉంది, 90, 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. బర్రె మీద 20,000 తగ్గించిస్తాను. మరి చాలామంది తెలంగాణ నుంచి కానీ, కడప నుంచి కానీ, కరీంనగర్ నుంచి కానీ, తమిళనాడు, తెలంగాణ ఎంత దూరం నుంచి అంటే అంత దూరం మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా వస్తున్నారు. మన నేరుగా వస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం గేదె మీద 20,000 తగ్గించి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మరి పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 16, 18, 20 లీటర్లు మనం ఇస్తున్నాము, గ్యారంటీ ఇస్తున్నాము. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకుంటే సరిపోతుంది మా డైరీలోని. అదే మూడు గేదెల నుంచి ఐదు గేదెలు కానీ 10 గేదెలు కానీ కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనం ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. మూడు నుంచి ఐదు, 10 కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనం ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మరి చాలా మంది రైతులు అడుగుతున్నారు, అన్న మన వాతావరణానికి అలవాటు పడుతుందా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. మేము హర్యానా నుంచి 2 నెలలు 3 నెలలు చూడండి మేము హర్యానా నుంచి తీసుకొస్తాము. ఇక్కడ ఉన్న రైతులకి ఒక 8 నెలలు, నెలకే 3,000 చొప్పున, 4,000 చొప్పున లీజుకి ఇచ్చి మేపిచ్చి వాటిని 10 రోజులు ఉండగా 10 రోజుల్లో డెలివరీ అయినాక మన డైరీ ఫామ్ తీసుకొస్తాం. ఆ గేదె ఎండకే, వానకే, వేడికి ప్రతిదానికి కూడా తట్టుకుంటుంది. దానివల్ల మీకు ఆంధ్ర వెళ్ళినా కానీ, ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళినా, తమిళనాడు వెళ్ళినా, కర్ణాటక ఎంత దూరం అంటే వెళ్ళినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్ని వాతావరణానికి తట్టుకుంటుంది గేదె. మీరు ఎటువంటి ఇబ్బంది పడరు. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. మా దగ్గర 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు ఉంటాయి. రేట్లు 70,000 నుండి 1,20,000, 1,30,000 వరకు కూడా.